నా పేరు మాతంగి యేసుబాబు అన్న.
ఏ ఊరన్నా మరి?
మాది నందిగాం కాన్స్టిట్యున్సీ, వీర్లపాడు మండలం, చట్టనవరం గ్రామం.
ఏం చేస్తుంటారు మీరు? ఏం చేస్తున్నారు?
నేను ఎలక్ట్రీషియన్ అన్న.
ఎలక్ట్రీషియన్. అన్న, మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు, దాదాపు 5.5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఆయన ముఖ్యంగా ఈరోజు అందరికీ ప్రతి పేదవాడికి కూడా నేను ఆదుకున్నాను, 124 బటన్లు నొక్కి మంచి చేశాను అని చెప్తున్నాడు. సంక్షేమం అంటే మా ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
అన్న, సంక్షేమం అంటే నేను ఇంతకుముందు ఒక టౌన్లో ఉండేవాడిని అన్న. నేను ఒక ఎలక్ట్రీషియన్ని, నాకు ఇద్దరు పాపలు. నేను పిల్లల్ని ఇద్దరు ప్రైవేట్ స్కూల్లో చదివించేవాడిని అన్న. నా సంవత్సరానికి వచ్చేసి 60-70 ఏళ్ళు అయ్యాయి. ఇంటి అద్దె వచ్చేసి 4,000 అట్ట, కరెంట్ బిల్లు ఇవన్నీ కట్టుకున్నాను. ఈరోజు నా పాప ఇతన గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నా పాప, ఒక పాప గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది, ఒక పాప ప్రైవేట్ స్కూల్. ఒక పాపకి ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నానన్న నేను. ఇంతకుముందు ఇద్దరు పాపలు ప్రైవేట్ స్కూల్లో చదివించుకునేవాడిని. అంటే చూడు ఎట్లా ఉందో పరిస్థితి అర్థం చేసుకోండి.
అంటే ఈరోజు ప్రభుత్వ స్కూల్సే నేను డెవలప్ చేశానని చెప్తున్నాడు కదా, మీకు విద్యా దీవెన ఇలాంటివి అమ్మఒడి ఇస్తున్నానని చెప్పి మాట్లాడుతున్నాడు కదా అన్న. ఓ పక్కన మీ పిల్లల్ని నేను చదివిస్తాను అంటున్నాడు, ఏం చెప్తారు దానికి?
అమ్మఒడి ఇచ్చాడన్న. అమ్మఒడి ఇచ్చాడు. మా ఇంట్లో నిత్యావసర సరుకులు ఉన్నాయి, మంచి నూనె రేటు, కందిపప్పు అన్నిటికీ రేట్లు పెరిగినాయి. ఈరోజు అన్నిటికీ రేటు పెరిగినాయి. పిల్లలకి మంచి ఉచిత చదువు అనేసి ఎట్లా ట్యాబులు ఇచ్చావు. ట్యాబులు ఇచ్చి దాని నిమిత్తం ఏదన్నా కోచింగ్ ఇచ్చిన టీచర్లు ఏమైనా ఇచ్చేస్తావా? ప్రతి ఒక్క చోట చూడండి, పిల్లలు దాంట్లో వేరే యాప్లు ఎక్కించుకొని గేమ్స్ అవన్నీ ఆడుతున్నారు తప్ప దానివల్ల ప్రయోజనం ఏంటి? నువ్వేమన్నా టీచర్కి కోచింగ్ ఇచ్చి ఆ ట్యాప్ వల్ల ఏంటి వాళ్ళకి ఏం స్టడీ చెబుతున్నారు,
అదే.
ఏం స్టడీ చెబుతున్నారు? మళ్ళీ మా కాలనీ ఒకటి ఇచ్చావు, మాకు రూపాయి ఖర్చు లేకుండానే కాలనీ ఒకటి ఇచ్చావు, పూర్తిగా నేను కట్టి పెడతాను అనేసి అన్నావు. ఈరోజు వచ్చేసి ఆ కాలనీ ఇచ్చిన ప్లాట్లకి మీరే కట్టుకోండి అన్నారు. ఆ పేదవాడు ఆ ఇల్లు కట్టుకోవాలంటే మినిమం 9-10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ పేదవాడికి 9-10 ఈ రోజుల్లో రేట్లు పెరిగిన వాటి పరిస్థితిని బట్టి పేదవాడు అంత పెట్టి ఇల్లు కట్టుకోగలుగుతాడా? ఇలా అడగండి, ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి అడగండి. పేదవాడు అనేది బతికే పరిస్థితిలో లేడండి ఈరోజు.
అన్న, అంటే మీ నందిగాం పరిసర ప్రాంతాల్లో మీ గ్రామంలో కానీ ఏమన్నా అభివృద్ధి చేశారా ఈ 4.5 ఏళ్ళలో? ఎలా ఉంది అసలు?
మా కనీసం అభివృద్ధి అనేది కనీసం సైడ్ డ్రైనేజీ కానీ అలాంటిది కానీ మా ఊర్లో అభివృద్ధి అనేది ఏమీ లేదన్న. 46 ప్లాట్లు ఇచ్చారు. 46 ప్లాట్లు ఇంతవరకు ఒక్క ఇల్లు అనేది పూర్తి అనేది కావలేదన్న. అభివృద్ధి అనేది ఏమీ జరగలేదు ఇంతవరకు.
అంటే గెలిచిన ఎమ్మెల్యే ఏంటి పరిస్థితి? ఆయన వస్తున్నారా ఏంటి, ఎలా ఉంది అసలు?
గెలిచిన ఎమ్మెల్యే గడప గడపకనే వస్తాడు. గ్రామాల్లో ఎవరన్నా ఏదన్నా సమస్య, నేనే అడిగాను, మాకు నీటి కొరత ఉంది, మంచినీటి కొరత ఉంది, మాకు కృష్ణా నది దగ్గరలో ఉంది, మంచినీటి కొరత ఉంది, మరి మాకు ఇట్లా వాటర్ పరిస్థితి ఇది ఏంటంటే, నీకు నేను ఏడేసానా బోరు అక్కడేసానా అంగలే చూపించింది, కానీ ఇంతవరకు మంచినీటి కొరత మాకు వచ్చేసి కనీసం 20 రోజులు అవుతుంది. మాది చెవిటికల్ నుండి కృష్ణా వాటర్ వస్తే కనీసం 20-25 రోజులు అవుతుంది. ఇంతవరకు నీళ్ళు వదిలిన మంచినీళ్ళు వచ్చిన పాపం లేదండి మాకు.
అదే. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చాలా చాలా సవాళ్ళు చేస్తున్నారు. 175 నేనే గెలుస్తాను వచ్చే ఎన్నికల్లో. ఈరోజు నేను మంచి చేశాను కాబట్టి నేను సింగిల్గా వస్తున్నాను, పెత్తందారులో దోచుకోవడానికి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసి వస్తున్నారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏమనిపిస్తుంది అసలు?
అన్న పెత్తనదారులు అనేవాళ్ళు ఎవరన్నా? పెత్తందారులు ఎవరు? జనాలు మొత్తం పెత్తందారులు ఎవరు ఏంటో? ఒక ఎమ్మెల్యే, ఒక గ్రామ సర్పంచ్ ఉండన్న, ఒక గ్రామ సర్పంచ్కి ఏదన్నా నిధులు వస్తున్నాయా? అతని పెత్తనం అనేది ఉందా? అంతా నీ పెత్తనే ఉంది. పెత్తందారు ఎవరు? గ్రామ సర్పంచ్కి ఒక నిధులు అనేది లేదు. వాళ్ళు ఏదన్నా అడిగితే మాకు బిల్లులు కావట్లేదు, మేమేం చేసామన్నారు. కనీసం గ్రామాల్లో కరెంటు బిల్లు కట్టే పరిస్థితి కూడా ఒక గ్రామ సర్పంచ్ లేడన్న ఈ రోజుల్లో. ఏం అభివృద్ధి చేశావు? ఏమి జరిగింది చెప్పండి.
అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా నేను యువతకు ఆదుకున్నాను, మీ పిల్లలకు ఉద్యోగాలు మీ ఊర్లోనే ఇచ్చాను, వాలంటీర్లని సచివాలయ ఉద్యోగాలు అని చెప్తున్నాడు ఆయన. ఎలా ఉంది అసలు?
వాలంటరీ ఉద్యోగం, వాలంటరీ అది ఒక ఉద్యోగం అన్న, వాలంటరీ ఉద్యోగం అది ఒక ఉద్యోగమా? వాళ్ళు ఏం చేస్తున్నారు? వాలంటరీ ఉద్యోగం అది నెలకు 5,000 4,000 ఇస్తున్నాడు. అది అసలు అది ఉద్యోగమేనా? చదువుకున్న బీఈడి చదివిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీలు చదివిన వాళ్ళు, వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో చెప్పమనండి. వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో చెప్పమనండి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని.
అదే.
ఎంతమంది యువతకి ఇచ్చారు? ఆ గ్రామంలో ఉన్న వైసీపీ కార్యకర్తలకి నాయకుల తాలూకా వాలంటీర్లు ఇచ్చారు. ఎవరికి చదువుకున్న కష్టపడి బీఈడి చదివిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ చదివిన వాళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఐటీఐ చేసి ఎలక్ట్రిక్ మా ఊర్లోనే ఉన్నారు. కనీసం ఒక 20 నెంబర్స్, మా చిన్న విలేజ్ 20 నెంబర్స్ ఉన్నారన్న అట్లా చదివిన వాళ్ళు. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో చెప్పండి.
అదే. మరి ఏంటన్నా ఎలా ఉంటుంది? 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పటికే చూసాం మనం, ఎంపీ స్థానంలోనేమో కేశినేని Nani గారు మొన్నటి వరకు ఉండి ఈరోజు వైసీపీకి వెళ్ళిపోయి చాలా ఆరోపణలు చేస్తున్నారు. మరి ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు?
ఎంపీ నాని గారు, మాది మండలం వచ్చేసి 22 గ్రామాలు. 22 గ్రామాలు ఏ కార్యకర్త ఆయనకి తెలుసు, ఏ నాయకుడు తెలుసు? మా గ్రామం ఆయన 10 సంవత్సరాల్లో మా గ్రామం ఒక్కరోజు వచ్చిన ప్రాపం లేదు. అలా మా మండలంలో 2-3 సార్లు మెయిన్ మెయిన్ గ్రామాలు 2-3 వచ్చింది. ఏ గ్రామంలో ఏ నాయకుడు తెలుసో చెప్పమనండి. ఏం అభివృద్ధి చేశాడు అతను? ఏ పలానా నాయకుడు, పలానా గ్రామం నుండి పలానా నాయకుడు, పలానా కార్యకర్త యాక్టివ్గా ఉన్న వాళ్ళు అతను చెప్పమనండి
అదే.
నాని గారిని.
అరే
ఇవాళ వాళ్ళ తమ్ముడు గారు ఉన్నారు, ప్రతి ఒక గ్రామం వస్తున్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. మా ఊర్లో కొన్ని ఉచిత శిబిరాలు పెడితే వైద్యం చేయించుకొని చూయించిన వాళ్ళు ఉన్నారు. నాని గారు ఏం చేశారు చెప్పండి?
మరి ఆయన ప్రభావం ఏమన్నా ఉంటుందంటారా ఈసారి ఎన్నికలకి అసలు?
బాగా ఉంటుంది, బాగా ఉంటుంది. మా మండలం వచ్చేసి దేవినేని వెంకటరమణ అనేసి ఒక మంచి మంచి లీడరు. అతనితో మొండితోక జగన్మోహన్ రావు అని అతనితో పోలిస్తే అతను దేవుడు, మా కాన్స్టిట్యున్సీకి దేవుడు. అతను మాకు అతనితో ఏం చేశాడనేసి రావనండి. అతను ఏం అభివృద్ధి చేశాడు? మా ఎమ్మెల్యే జుజ్జూరు రోడ్డు మొదలుపెట్టి 2020లో మేలోనో ఏమో మొదలుపెట్టి ఇంతవరకు జుజ్జూరు మదర్ రోడ్డు ఇంతవరకు కంప్లీట్ కాలే. అతనితో ఏమైనా పోల్చటం ఏంటండి? మా దేవినేని వెంకటరమణ గారితో మొండితోక జగన్మోహన్ రావు గారిని కలుపుతారా? ప్రతి ఒక్క గ్రామంలో సచివాలయంలో స్లాపులు అయ్యి నువ్వు ఎన్నాళ్ళు అవుతుంది, కనీసం ఒక సచివాలయం కూడా ఎక్కడ కట్టావో చెప్పండి. సచివాలయం స్లాపులు అయ్యి గుంటలు తీసి ఆ గుంటలో పిల్లలు స్కూల్ దగ్గరలో కట్టారు, పిల్లలు ఆడుకొని ఆ గుంటలో వాటర్ ఉంది, దాంట్లో పడేటట్టున్నారు. నువ్వేం పూర్తి చేసావు ఎంతవరకు? ఒక సచివాలయం కూడా అవ్వలేదు. దేనికి సిద్ధం మరి? సిద్ధం అనే వాకు వస్తుంది, దేనికి సిద్ధం? ఎస్సీలు ఉన్నారు, ఎంతో దళితులు కడుపులను పెట్టుకున్నారు మీరు. ఆ దళితులు కూడా ఇలా దేనికైనా సిద్ధంగా అనేసి మీకు ఆపోజిట్ వీళ్ళు సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని ఓడించడానికి.
అన్న చివరిగా కేశినేని Nani గారి ప్రభావం ఏమన్నా చూపుతుందంటారు ఈ ఎన్నికల్లో? ఆయన వైసీపీకి వెళ్ళిపోయారు కదా, TDP మీద ఏమన్నా ప్రభావం ఉంటుందంటారా?
అసలు ఏం ప్రభావం ఉండదండి. ఉన్నది వాళ్ళ కేశినేని శివనాథ్ చిన్ని గారు సేవా కార్యక్రమాలు చేశారు. ఈయన 10 సంవత్సరాలు ఉన్న గ్రామాల్లో కేశినేని Nani గారు ఎవరా అని తెలియని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. కేశినేని శివనాథ్ చిన్ని గారు అంటే ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క పిల్లవాడిని అడిగినా సరే కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎవరంటే ఇలా ప్రతి ఒక్క గ్రామంలో మా 22 గ్రామాల్లో అడగండి, మా మండలంలో వీర్లపాడు మండలంలో 22 గ్రామాల్లో పిల్లవాడిని అడిగినా పనికి వెళ్ళేవాడిని అడిగినా కేశినేని శివనాథ్ చిన్ని గారు అంటే ఎవరో చెబుతారు. కేశినేని Nani గారు అంటే ఇంతవరకు 10 సంవత్సరాలు అరే నా పిల్లలకే తెలియదు కేశినేని Nani గారు అంటే ఎవరు. శివనాథ్ చిన్ని గారు అంటే ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్కళ్ళకి కేశినేని శివనాథ్ చిన్ని గారు అంటే తెలిసిద్ది. మీకు ఏ విధంగా ఓటు బ్యాంకు ఉంటుందండి? మీ గ్రామాల్లో ఎవరో తెలియదు, ఒక నాయకుడితో కాంటాక్ట్ ఉండదు, ఒక కార్యకర్తతో కాంటాక్ట్ ఉండదు. మీకు ఏ విధంగా ఆయన ప్రభావం అనేది నాని గారి ప్రభావం ఉండదు. శివనాథ్ చిన్ని గారు మినిమం వచ్చేసి 2.5, 2 లక్షల మెజార్టీతో గెలుస్తారండి.
అంటే ఈ ఎన్నికలు ఎలా ఉండబోతాయి అంటారు ఈసారి?
ఈ ఎన్నికలు ఏదైనా ఇవాళ పెత్తందారులు అంటున్నారు. పెత్తందారులు ఎవరో ఏంటో ఈ ఎన్నికల్లో జనాలు మీకు పెత్తందారులు ఎవరో ఏంటో మొత్తానికి మీకు తెలియపరుస్తారండి జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ జనం సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్క గ్రామంలో విలేజ్ నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటున్నారు కదా, ఎస్సీలు కాలనీలోకి వెళ్ళి అడగండి, ఏంటో ఇంతకుముందు పరిస్థితి, ఇంతకుముందు ఇద్దరు పిల్లలు మాకు, లేకపోతే నలుగురు పిల్లలు ఉన్నప్పుడు రూపాయి మిగిలేదు, ఈరోజు ఏంటో మిగలలేదు అనేసి వాళ్ళకి మనసులో ఆ క్వశ్చన్ అనేది పడ్డది. ఏ విధంగా మిగలట్లే, ఇంతకుముందు ఎట్లా ఉంది పరిపాలన చేశారు రోసి, నాకు తెలిసి రోసి గారు, కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు, రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ పరిపాలన చేశారు. ఇలాంటి నాకు ఎలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడూ గడ్డు రాని కాలం గడ్డు కాలం వస్తుంది. ఏంటో ఈ పరిస్థితుల్లో జనాల్లో దేనివల్ల వస్తుంది ఏంటి, పప్పు, ఉప్పు, కారం అన్నిటికీ, నూనెకి అన్నిటికీ రేట్లు పెరిగిపోయి, అమ్మో జగన్మోహన్ రెడ్డి గారు ఆహా వచ్చిన తర్వాత వీటన్నిటికీ రేటు పెరిగిపోయినాయి, గ్యాస్ బండ్ ఇంతకుముందు ఎంత ఉండేది, కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి, దీనివల్ల ఎంత ఉందా మనకి ఇచ్చేది 13,000 రూపాయలు, మినిమం 13,000 రూపాయలు ఇచ్చి మన కుటుంబం నుండి కనీసం 50-60 వేల రూపాయలు తీసుకుంటున్నారని ప్రతి ఒక్కరికి ఆలోచన పడ్డది. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పడానికి వైసీపీ కార్యకర్తలు కూడా రెడీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పడానికి.